సోమేశ్వరం విలేజ్లో ఊరుకూరు Congress పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి వచ్చి మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు ఇప్పుడే నూట యాభై మంది దాకా జాయిన్ అయ్యారు. వారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం Congress పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాను. ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే, ఊర్లో జాయిన్ అవుతున్నారు అని చెప్పి కొందరు తీసుకపోతున్నట్టు, ఇక్కడ బయటకు తీసుకపోతున్నట్టు. ఆగుతాదే అది. వచ్చిర్రు, తీసుకొని పోయి దాచిపెడతారట. ఎన్ని రోజులు దాచిపెడతారు? దాచిపెడితే దాగుతుందా? జైనింగ్ అనేది స్టార్ట్ అయింది పో పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ఆగదు అది. నువ్వు ఆపినా ఆగది, ఏం చేసినా ఆగది. ఒక రోజు ఆపుతావు, రెండు రోజులు ఆపుతావు, మూడు రోజులు ఆపుతావు, నాలుగో రోజు ఉప్పెన లెక్క తీసుకొని బయటకు వచ్చేస్తారు. ఆగదు అది. ఇరవై ముప్పై ఏళ్ళు నీ పరిపాలన చూసిండ్రు. అరే మీరు మాట్లాడకుండా జరా, ఎందుకంటే నిన్న అసెంబ్లీలో మాట్లాడిండు పోచారం శ్రీనివాసరెడ్డి. ఎట్లా చెప్తుండంటే, ఇక నేను మొత్తము నేను శుద్ధపూసను, ఇక revanth Reddy గారు నేను పూర్తి సహకారం ఇస్తా, సపోర్ట్ చేస్తా. అసలు మొన్న వారం రోజుల కింద కేటీఆర్ ఏమంటాడు, కొద్ది రోజులే మళ్ళా kcr ముఖ్యమంత్రి అవుతాడని చెప్తాడు. పోచారం శ్రీనివాసరెడ్డి ఏమంటాడు, నేను పూర్తి సహ సహకారం ఇస్తాను, ఐదేళ్ళు మంచిగా పని చేయాలి, కాకపోతే మా స్కీములు మంచిగా ఇవ్వాలి, ఆరు గ్యారంటీలు ఏది చెప్పినావో ఆరు గ్యారంటీలు తూచా తప్పకుండా ఇవ్వాలి. నువ్వు చాలా మంచి మాట చెప్పినావు, మేము ఎట్లా ఇస్తాము, నువ్వు నువ్వు చెప్తేనే ఇయ్యం, మేమే ఇస్తాం. నువ్వు గత ఐదు సంవత్సరాల కింద రుణమాఫీ చేస్తా అని చెప్పారు, చేసిండ్రా మీరు? తీసి బండకేసి కొట్టినా కూడా బుద్ధి రాదు మీకు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, ఇచ్చిరా? ఇయ్యలే. యాభై ఏడు సంవత్సరాలు పింఛన్ ఇస్తామని చెప్పారు, ఇచ్చిండ్రా? ఇయ్యలే. ఇక నేను రాష్ట్రంలో ఎక్కడ ఇయ్యలేదు, మొత్తం ఇల్లు నేనే ఇచ్చిన అన్నాడు. ఇంకా గరీబులు పాపం ఎంతమంది వచ్చి ఇండ్లు అడుగుతున్నారు? ఆగురమ్మ, ఆగురి ఆగురి ఆగురు. ఇయ్యల్ల సోమ్ ఇడ సోమేశ్వరంలా నీ పక్కకే నీ కొడుకు క్రెషర్ ఉన్నది. ఇడ ఆగమ్మ జర, ఆగు, నీ దండం పెడతా జర, మాట్లాడకురి. పక్కకే నీ కొడుకు క్రెషర్ ఉన్నది ఇడ. కనీసం ఈ ఊర్లో ఉన్న ఈ గరీబోళ్ళకి ఇల్లు కట్టేయాలనే ధ్యాస కూడా లేదు. ఇంకా గరీబోళ్ళు నాకు ఇల్లు లేదు, జాగలేదని ఇప్పుడు చెప్తా ఉన్నారు ఇక్కడ. అదొకటి. రాష్ట్రంలో ఎక్కడ ఏమైనా ఇల్లు ఇచ్చినా చాలా సంతోషం, కానీ ఎంత పకడ్బందీగా కరెక్ట్గా ఇచ్చాం అనేది లెక్కకు వస్తుంది. ఏ ఊరికైనా నాకు ఇల్లు బిల్లు రాలే, నాకు లక్ష రూపాయలు వచ్చినాయి, నాకు రెండు లక్షలు వచ్చినాయి, మొత్తం బిల్లు రాలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మొన్న మేము ఒక్క ఊరితో లెక్క తీసినాం, ఎత్తొండ విలేజ్ లెక్క తీసినాం.
డెబ్బై ఐదు ఇండ్లు కడితే పైసలు రాను లెక్క తీస్తే నలభై ఎనిమిది లక్షల లెక్క వచ్చింది, తేలింది. ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ పైసలు ఇవ్వలేకు. ఓ లక్ష రూపాయలు రావాలి, ఓ రెండు లక్షలు రావాలి, ఇట్లా ఇట్లా అన్ని ఎనభై వేలు ఇట్లా చాలా ఉన్నాయి. అన్ని లెక్కలు తీసినాం. అయ్యా పైసలు ఏమున్నాయంటే కాంట్రాక్టర్ దగ్గర కొన్ని పైసలు ఉన్నాయి, ఇంకా సర్పంచ్ దగ్గర కొన్ని పైసలు ఉన్నాయి, ఎంపీపీ దగ్గర కొన్ని పైసలు ఉన్నాయి. మొక్కలు లెక్క తేలింది. ఇక వాళ్ళు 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 కొట్లాడుతున్నారు, నా దగ్గర లేవంటే నా దగ్గర లేవు, మొత్తం బయట పడ్డది. కానీ పైసలు కక్కాల్సిందే. మాకు సర్పంచ్తో సంబంధం లేదు, ఎంపీపీతో సంబంధం లేదు, కాంట్రాక్టర్ ఎవడైతున్నాడో ఖచ్చితంగా పైసలు తీసుకొని ఇచ్చేదాకా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఇట్లా ప్రతి ఊర్లో ఉన్నాయి, ప్రతి ఊర్లో పైసలు లేదు. పోచారం శ్రీనివాసరెడ్డి ఇల్లు కట్టించిన జబ్బలు జరుస్తున్నావు, ప్రతి ఊరికి పోతా నేను, ప్రతి ఊర్లో లెక్క తీస్తా, ప్రతి ఒక్కరు పైసలు ఇప్పిస్తా. నీ ఎంబట ఉండి కాంట్రాక్టులు చేసిన నాయకులను ఎవరినైనా సరే మెడలు వంచి పైసలు ఇప్పించేదాకా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నీకు అవకాశం ఇచ్చారు, దయచేసి ఫస్ట్ నీ కొడుకులకు మంచి సంస్కారం నేర్పియు. ఆ తిట్టుడు అది ఏంది అసలు, ఆ భాష ఏంది, అదేంది కథ. ఓ కొత్త బిచ్చగాడట, ఏడికెళ్ళొచ్చిన బిచ్చగాడు, బిచ్చగాడు బిచ్చగాడి మాట మంచిదేనా ఇది? రైతుల పక్షాన్ని అడుగుతున్నా బిచ్చగాని అంటున్నాడు. ఇక కొడుకు కొడుకు అంటుంటే అయ్యగా అయ్యగాడే సప్లా కూర్చున్నాడు. అరే ఏం మాట్లాడుతున్నాడు అంటలేడు, నాకు మంచిగా అనరా అని చెప్తున్నాడు. ఇట్లా అంటే ఎటుపోతుంది, ఏం సంస్కృతి, ఏమి కథ ఆలోచించిన. ఆ పోచారం పోచారం అయిపోయింది, నీ టైం అయిపోయింది, ఇక లేదు, ఇక నీ గుర్తుపెట్టుకో, నీ ఫ్యామిలీకి నీ అంతా ఫుల్ స్టాప్ పెడతాం. వంద శాతం ఇక్కడ Congress జెండా ఎగరేసేది పక్కా banswadaలో విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ప్రతి ఊర్లే సోమేశ్వరులు ఎట్లయితే జైన్ చేయించామో ప్రతి ఊర్లో అట్లనే జైన్ చేపిస్తాం. ఖచ్చితంగా నీ భరతం భరతం ప్రతి ఊర్లే. మొన్న అంటాడు ఎట్లా ఊరియా క్లియర్గా ఐదేండ్లు ఎంత ఘోరం అంటే ఇలా ప్రభుత్వం నుంచి మంత్రి శాంక్షన్ ఇచ్చి చేస్తుంటే అట్టెట్లా చేస్తారు అంటున్నాడు. ఏం చేసిరా మీరు మొన్న ఐదేండ్లు kcr పన్నెండు మంది ఎమ్మెల్యేలు దొంగసాటున జాయిన్ చేసుకుంటే పైసలు ఇస్తే వాళ్ళకే వర్కులు విరుకులు చేసుకోమని చెప్తే గెలిచిన ఇంకా ఆరుగురు ఎమ్మెల్యేలు మిగిలిన Congress పార్టీలో ఒక్క రూపాయి ఇచ్చినావా? కనీసం ఫౌండేషన్కు కానీ ఇనాగ్రేషన్ కానీ పిలిచిర్రా? ప్రోటోకాల్ మెయింటైన్ చేసిర్రా? ఎవరు చెప్తున్నారా మీరు? గంత నీతి జాతి లేని మీరు మాకు చెప్తారా బిడ్డ? Congress పార్టీ అంటే సంస్కారం ఉంది, మర్యాద ఉంది, ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తుంది. వందకు వంద శాతం ప్రజలే నమ్మకంతోనైతే Congress పార్టీని గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్మ చేయకుండా ఆరు గ్యారంటీలు సోనియా గాంధీ స్వయంగా హైదరాబాద్కు వచ్చి ప్రకటించింది కాబట్టి ఆరు గ్యారంటీలు తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత మాది. గ్రామంలో ఉన్న ప్రతి కార్యకర్త, Congress పార్టీ కార్యకర్త ఖచ్చితంగా అమలు కోసం పనిచేస్తారు నిజాయితీగా. మీ లెక్క లక్ష రూపాయలు యాభై వేలు ఇస్తే ఇల్లు ఇస్తాము, ఇరవై వేలు ఇస్తే ఇది ఇస్తాము అనేది లేదు. ఒక్క రూపాయి తీసుకోకుండా పక్షపాతం లేకుండా ఎవరైతే గరీబులున్నారో, నిరుపేదలున్నారో, భూమి లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇల్లు జాగా ఇప్పించి వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. ఇల్లు భూమి ఉన్నది, ఇల్లు మేము కట్టుకుంటాం అంటే ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తాం. గట్ల చేస్తాం తప్ప నువ్వు ఇచ్చిన ఇల్లు ఎంతమందికి ఇచ్చిన ఉన్న వాళ్ళకి బిడ్డ పది పది ఏళ్ళ కింద కట్టిన వాళ్ళకి కూడా ఇల్లు బిల్లు ఇప్పించినావు, అది కూడా తీస్తున్నా మొత్తం వదులుతా అనుకుంటున్నావు నువ్వు. పదకొండు వేల ఇల్లు కట్టించిన అన్నావు, గరీబులు కట్టిస్తే సంతోషపడుతుంటి, ఏం ఇండ్లు లేని వాళ్ళకి కట్టిస్తే సంతోషపడుతుంటివి. ఎవరికైతే ఆల్రెడీ ఇల్లు కట్టుకురో ఎనిమిది పది ఏళ్ళ కింద వాళ్ళకు కూడా బిల్లు ఇప్పించిండు. ఎవరైతే ఇల్లుందో వాళ్ళకే ఇల్లు ఇచ్చిండు. ఇవన్నీ వదులుతా అనుకున్నావు. ప్రతి ఊర్లో పోతా, రచ్చబండ కాడ కూర్చుంటా, ఏ ఊర్లో ఎవరికి దొంగలకు ఇల్లు ఇచ్చిండు, ఎవరికి గరీబులకు ఇల్లు లేదు అంతా మొత్తం బయట పెడతా. బయట పెట్టి ఎవరికైతే నిజంగా గరీబులకు ఇల్లు లేదో వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అంతిమంగా ఒకటి చెప్తా ఉన్నాను, ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి నువ్వే, మరి పదిహేను ఏళ్ళ నుంచి నువ్వే ఉన్నావు అధికారంలో. కాలువలన్నీ పూడికలు నిండిపోయినాయి. అసలు ఎక్కువ రోజున ఆలోచించావా రైతుల పక్షాన? నేను గోతి నువ్వు నువ్వు చూస్తేనే రైతులే కనబడతావు. దోసి దో గోసి దోతి అంత మంచిగా ఉంటుంది, రుమాలు బిమాలు మంచిగా ఉంటుంది. కనీసం రైతులకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు తీసుకుపోవాలి, ఆ పూడిక తీయాలి అనే సోయి ఉందా ఎప్పుడన్నా ఆలోచించావా? ఇవాళ నేను పోయి తిరిగితే నన్ను ఉల్టా పల్టా మాట్లాడతారు, కొత్త పిచ్చగాడు వచ్చిన మాట్లాడతారు. నేను ఎవరి కోసం పోయినా? రైతుల కోసం పోయినా. సైకిల్ మోటార్ల మీద తోవ లేకుండా సైకిల్ మోటార్ల మీద చూసినా, స్వయంగా చూసినా, ఒక బీర్కూరు మండలిని మంత్రి గారు చెప్పి కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు పెట్టించిన బీర్కూరు మండలం ఒక్క మండలంలో. అంటే ఆ కాలువల పంట, ఆ కాలువలు మంచిగా అయితే కొన్ని వేల ఎకరాలు నీకు సాగులోకి వస్తాయి మంచిగా, అంటే పంట రెండు పంటలు పండే అవకాశం ఉన్నది. పంటలు ఏడుస్తున్నారు పాపం, సారి ఈ పది రోజులు ఇడిచిపెట్టి పది రోజులు రాగానే మా ఎండిపోతుంది, మాకు నీళ్ళు అంత లేవు అందకముందే కాలువ బంద్ బంద్ అవుతుందని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు చెప్పిన వాళ్ళకు ఎట్టెట్లా కాలువ బంద్ అవుతుందో అప్పుడు మీరు మొత్తం సాఫ్ చేసుకొని తర్వాత సమ్మర్లో అన్ని కాలువలు మంచిగా చేపిద్దామని చెప్పిన రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషాన్ని తట్టుకోలేక ఇక కొత్త కొత్త మాటలు మాట్లాడుతారు. కాబట్టి నేను ఒక్కటే మరి సోమేశ్వరం గ్రామ ప్రజలకు రైతులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, వందకు వంద శాతం మీరు ఏదైతే మీరు కోరుకున్నారో, మాకు ఈ క్రషర్స్తోని మాకు ఇబ్బంది అవుతుందని మీరు కోరుకున్నారో ఖచ్చితంగా మీ వన్న వెంట ఉండి ఖచ్చితంగా వాటి మీద యాక్షన్ తీసుకునేటట్టు ప్రయత్నం చేస్తా అని తెలియజేసుకుంటూ, మీ గ్రామానికి ఎవరికైతే గరీబులకు ఇల్లు రాలేవో వాళ్ళకు ఇల్లు ఇప్పించే ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రభుత్వానికి తెలియజేసి ఇల్లు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటూ, మీరు చెప్పిన స్కీములు అన్ని బొలతగొట్టి ఎగ్గొట్టిరో మేము ఆరు గ్యారంటీలు పక్కగా చేసి మా రైతులను కానీ మా ప్రజలను కానీ కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై Congress.
ఆల్రెడీ ఈ వారంలో రెండు స్కీములు వస్తాయని కూడా చెప్తున్నాడు. ఐదు వందల రూపాయల సిలిండరు, అదేవిధంగా రెండు వందల రూపాయల కరెంటు యూనిట్లు ఏదైతుందో అది కూడా ఇస్తామని చెప్తా ఉన్నాడు. ఆల్రెడీ రెండు స్టార్ట్ చేసినాం. ఏది? ఒకటేమో ఉచిత ప్రయాణం స్టార్ట్ అయిపోయింది, తర్వాత ఆరోగ్యశ్రీ స్టార్ట్ అయిపోయింది, ఇంకా రెండు స్టార్ట్ అయితే ఇంకా రెండు ఏదైతే ఉంటాయో అవి అవి కూడా చేస్తున్నారు, అయిపోతాయి. రుణమాఫీ కూడా మీ లెక్క కాదు, ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా ఎట్టి పరిస్థితుల్లోనూ రైతులను ఆదుకోవాలి. ఇది రైతు రాజ్యం, Congress అంటేనే రైతు రాజ్యం, రైతుల పక్షాన ఉండి కొట్లాడుతుంది కాబట్టి రైతులకు లాభం చేయాలని చెప్పి ఏకకాలంలో రుణమాఫీ చేయాలని చెప్పి ఎట్లా చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. నువ్వు తడిసి మోపడై ఐదు సంవత్సరాల కింద నువ్వు రుణమాఫీ చేసి ఉంటే ఈ ఈ పంచాయతీ ఉండకపో. నువ్వు ఏమి చేయకపోతే ఏదో పది ఇరవై వేలు చేసినావు, మిగిలిన విడిచిపెట్టేసినావు. మొత్తం అవి ఏమైంది, లక్ష రూపాయలు ఉంటే మళ్ళీ ఇంకో లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ అయింది, కొంత తడిసి మోపడై కూర్చున్నది. ఇప్పుడు పదహారు పదిహేడు వేల కోట్లు ఉంటే ఇది ముప్పై వేల కోట్లకు పోయింది. ఇప్పుడు దాన్ని బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నా ఎట్లయినా సరే ఒకటేసారి ఇస్తే రైతులకు ఉపశమనం అవుతుంది, మంచిగా బతరు అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తారు. దానికి సహకరించారు. మీరు చెయ్యరు, ఇలా చెప్తారు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తామని దళితులకు మూడు ఎకరాల భూమి ఇచ్చారు కాదు కదా, మూడు పైసలు ఇవ్వలే. ఇట్లా ఒక్కొక్క స్కీమ్ కాదు, ఎన్నో స్కీములు మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి ఇలా దళిత బంధు అన్నారు. దళిత బంధు ఊర్లో ఒక్కరికి ఇచ్చి మొత్తం రెండు వందల కుటుంబాలు ఉంటే అందరికీ మొండి చేయి చూపించారు. బీసీ బంద్ అన్నారు, ఊరికి రెండు మూడు ఇవ్వాలి, కథం బంద్ చేయాలి. మైనార్టీ బంద్ అన్నారు, ఊరికి ఒకటి ఇస్తే ఇవ్వాలి, లేకుంటే లేదు, అది కూడా బంద్ చేయాలి. అంటే ఇవన్నీ స్కీములు ఓట్ల కోసం పెట్టే తప్ప ఇంకోటి లేదు. గొర్రెల కోసం గొర్రెలు ఇస్తాను, గొర్రెలకు పైసలు జమ చేసుకున్నావు, గొర్రెలు ఇవ్వకపోతే కొంతమందికి ఇస్తే ఆ మంచి గొర్రెలు ఇవ్వకపోతే ఆగమైపోయారు వాళ్ళు. ఇట్లా అన్ని స్కీములన్నీ నువ్వు ఫెయిల్ చేసావు కాబట్టి Congress పార్టీ తెలంగాణ ఇచ్చింది, Congress పార్టీని మేము ఎన్నుకుంటాము, వాళ్ళైతేనే మాకు మంచి పరిపాలన అందిస్తారని చెప్పి అలా అవకాశం ఇచ్చారు. ఓపిక పట్టుండి. kcr ఏం మాట్లాడుతుండ్రు, హరీష్ రావు ఏం మాట్లాడుతుండ్రు, అసలు కేటీఆర్ మాట్లాడిన దాంట్లో ఏమైనా సత్యం ఉందా? నీకు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మళ్ళీ kcr ముఖ్యమంత్రి అయితే అని చెప్తున్నావు, ఎట్లయితారు బిడ్డ చెప్పు జరా. అంటే ఎమ్మెల్యే కొంటావా అయ్యా? అంటే ఇంతకుముందు ఎనిమిది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచినా కూడా పన్నెండు మంది ఎమ్మెల్యేలను కొంటే తీసి బండకేసి కొట్టారు ప్రజలు. తొమ్మిది మందిని ఓడగొట్టి ఇంటికి పంపించారు. ఇద్దరే ఇద్దరిగా హైదరాబాద్లో కాబట్టి ఏదో గడ్డ కొట్టరు కానీ మొత్తం మంది ఓడిపోయినట్టు లెక్క. ఇప్పుడు ముప్పై తొమ్మిది మంది అంటే ఇంకా ఇరవై ఒక్క మంది కావాలి గవర్నమెంట్ రావాలంటే. ఈ సంఖ్య ఎక్కడిది అంటే ఇరవై ఒక్క మంది Congress ఎమ్మెల్యేలను కొని నువ్వు గవర్నమెంట్ చేస్తావా? ఈయన పోచారం శుద్ధ లెక్క మేమేమి సహకారం చేస్తాం నీకు ఎవడి అని నువ్వు నువ్వు సహకారం చేయకపోతే గవర్నమెంట్ ఆగుతుందా బిడ్డ? ఖచ్చితంగా గవర్నమెంట్ ఐదేళ్ళు ఉంటాము, ప్రజలకు ఏదైతే వాగ్దానం ఇచ్చినామో వాగ్దానం ఇచ్చిన ప్రకారం చేస్తాము. ఇవాళ రైతుల పక్షాన మేము పోయి కాలువల పంట పోయి తిరిగితే నీ కొడుకు ఏం మాట్లాడుతుండు? సోయిని మాట్లాడుతున్నా, సోయి లేక మాట్లాడుతున్నా పోచారం. ఫస్ట్ నీ కొడుకుకు మర్యాద నేర్పియ్యు, ఈ గుండాగిరి బంద్ చేపియ్యు, దాదాగిరి బంద్ చేపియ్యు.
మేము అట్లా అడ్డం దొడ్డం మాట్లాడం. మేము నీకు ఫస్ట్ నీ కొడుకులకు సంస్కారం నేర్పియు, అప్పుడు నీ ప్రజలు మెచ్చుకుంటారు. అంతేగాని తప్ప అంటే ఇంకోటి ఏంటంటే పాపం ఆయన కూడా ఏం చేస్తాడు, భయపడుతున్నాడు పోచారం. ఒరియా ఊర్ల కూర్లు ఖాళీ అయిపోతున్నాయి, నీ అమ్మ ఏమైందిరా బయట ఎక్కడికి వచ్చింది రవీంద్ర రెడ్డి గారు మొత్తం ఖాళీ అయ్యేవాటి అని భయమైంది. సోమవారం సోమేశ్వరం జర ఫోటోలు వేయాలని వేయాలి, దండం పెడతాం మీ ప్రెస్ వాళ్ళకు. కొంతమంది ప్రెస్ వాళ్ళు అయితే వస్తలేము, ఎందుకు అసలు అర్థమవుతుంది. ఆడ ఇప్పుడు అట బిజీ అట, ఏది పోచారం శ్రీనివాసరెడ్డి బర్త్డే బిజీ బిజీ ఉన్నారట, చాలా బిజీ ఉన్నారట. మంచిదే, సంతోషం. మేము పొద్దున చెప్పినాం బర్త్డే కేకులు పీకులు అన్ని కట్ అయిపోయి ఉండొచ్చు, మీరు పోయొచ్చు కదా, మీరు కూడా పాపం పోయొచ్చుంటారు. మరి ఆ కేకులు అన్ని కట్ అయిపోయినాయి, మళ్ళీ ఇంకేం కేకులు కట్ చేస్తారు? మరి మేము మళ్ళీ మంచిగా కలిసి భోజనం చేద్దాం రమ్మని కూడా చెప్పినాం. కాంపిటీషన్ కాదు ఇది. కానీ ప్రెస్ వాళ్ళు అన్నప్పుడు కూడా నేను దయచేసి మిమ్మల్ని కోరేది ఏంటంటే, మీరు మా మేము చెప్పిన వార్తలు రాయండి, వాళ్ళు చెప్పిన వార్తలు రాయండి, సత్యమైన వార్తలు రాయండి, నిజాయితీగా ఉన్న రాయ వార్తలు రాయండి, ప్రజలు గమనిస్తారు ఏది సత్యం ఏది కానీ నేను పోచారం శ్రీనివాసరెడ్డిని అడుగుతున్నా, పోచారం శ్రీనివాసరెడ్డి నీ కొడుకులకు ఫస్ట్ సంస్కారం నేర్పి ఏదైనా మంచి ఇన్స్టిట్యూట్ ఉంటే పంపించి మర్యాద మాట ఎట్లా మాట్లాడ. ఇంకా ఎంపీకి పోతాడు ఆయనంతలో ఆయనే ప్రకటించుకుంటున్నాను నేను ఎంపీకి పోతాను, ఇది కొత్త కథ. నేను ఎంపీకి పోవాలని ప్రజలు చెప్పాలి, కానీ ఆయనంతలో ఆయనే ఎంపీకి పోతాను ప్రకటించుకుంటున్నాడు. ఇది ఎక్కడ కథ? ఇది కొత్త నవ్వస్తుంది నాకైతే, గట్లున్నది కథ. కాబట్టి ఆయనకు పవర్ లేకుంటే ఆగేటట్లు లేరు. ఇప్పుడు అధికారం పోయింది, ప్రభుత్వం లేదు. మొన్నదాకా ఫుల్ ఇసుక దంచుకున్నాం, మొరం దంచుకున్నాం, రోడ్లు వేసుకున్నాం, అన్ని అడ్డగోలు సంపాదించుకున్నాం. ఇప్పుడు అన్ని దుకాణాలన్నీ బంద్ అయినాయి, ఏం చేయాలో అర్థమవుతలేదు. నేను ఒక్కటి అడుగుతా ఉన్నా, సోమేశ్వర విలేజ్లా పాపము ఇండ్లు కట్టుకుంటే మొత్తం ఆ బ్లాస్టింగ్ చేస్తే మొత్తం ఇండ్లన్నీ పర్రెలు వాస్తున్నాయి. ఆలోచించిండా పోచారం ఒక్కరోజన్నా? నీ దందలు మంచిగా నడుస్తున్నాయి, మీ రోడ్లు మంచిగా నడుస్తున్నాయి, అన్ని మంచిగా కంకర మిషన్ మంచిగా నడుస్తున్నాయి. మరి ఇక్కడ ప్రజలు ఏమవుతున్నారని ఆలోచించిరా? ఈ ప్రజల పాపం మొత్తం ఉన్నోళ్ళంతా వడ్డీ మొత్తం వడ్ దత్త తీసుకొని ఇల్లు పర్రెలు వాస్తా కొడుతుండ్రు. అయితే నేనేం అడుగుతున్నా అంటే, పాపం మీ వెనకటి నుంచి గుట్టల పొంట రాళ్ళు కొట్టుకొని రప్పలు కొట్టుకొని బతికిన విలేజ్ ఇది, గ్రామం ఇది. వాళ్ళ నోట్లో మన్ను పోసి మీరు కంకర మిషన్ వచ్చే పెద్ద బ్లాస్టింగ్ చేసి మొత్తం వీళ్ళు నోట్లు మన్ను పోస్తుంది. అదే మరి నువ్వు అదే కంకర మిషన్ పెడితే పెడితే మరి ఇళ్ళనే కొట్టుకోమంటే వీళ్ళు కొట్టియారా? ఇలా కొట్టియారా? వీళ్ళు కొట్టిస్తే వీళ్ళు పైసలు వస్తాయి కదా, ఊరు కూడా బతుకుతుంది కదా. అది బంద్ చేసిరు మొత్తం. బంద్ చేసి పెద్ద బ్లాస్టింగ్ పెట్టి పెద్ద బ్లాస్టింగ్ పెట్టి పెద్ద బ్లాస్టింగ్తో కొడుతూ కొట్టుడు కొడితే ఇండ్లని పర్రెలు వాసుడే, ఇలా నోట్లే మన్ను పోసిండు, మొత్తం బతుకుల మన్ను పోసిండు, ఇండ్లు వాళ్ళ కొడుతుండు మొత్తం. ఈసి పెట్టేది లేదు. మీరు ఏం ఫికర్ చేయకుని మీరు కంప్లైంట్ ఇయ్యుర్రి. కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పారు నాకు, ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారని చెప్పారు. ఖచ్చితంగా ఎంక్వైరీ చేపిస్తాము. ఎంక్వైరీ చేపించి ఎంత ఉండే ఎంత కొట్టిరు ఏం సంగతి మొత్తం తీపిస్తాము. ఎట్టి పరిస్థితుల్లో వదిలేదు లేదు. ఆల్రెడీ కామారెడ్డిలో ఉన్న క్రెషర్లు కూడా మొన్న మంత్రి గారికి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు యాక్షన్ స్టార్ట్ అయింది, అక్కడ కూడా ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. నేను ఒక్కటే కోరుతా ఉన్నా, పోచాల నుంచి ఆరేడు సార్లు ఎమ్మెల్యే గెలిచినావు, నీ కొడుకుకు ఏం సంస్కారం నేర్పిస్తున్నావో అర్థమైతలేదు. అంటే గంత మంచిగా పెంచినావు. నువ్వు కూర్చున్న డయాస్ మీదకి వెళ్ళి ఎట్లా మాట్లాడిండు, ఏం మాట్లాడిండు అంటే ఇక ప్రజలకే తెలుస్తుంది. నేను ఏం చేసినా, రైతులు అయ్యా మాకు పొలాలకు నీళ్ళు వస్తలేవు, మొత్తం పూడిక నిండిపోయింది, వచ్చి మీరు చూసి జర పైసలు పెట్టి క్లీన్ చేపిస్తే మాకు పొలాలకు నీళ్ళు వస్తాయి అని చెప్తే, నేను మొన్న బీర్కూర్లో కానీ, పోతంగల్లో కానీ, కోటగిరిలో కానీ, వర్ణిలో కానీ తిరిగినా. తిరిగి దానికి పైసలు పెట్టించే ప్రభుత్వం చెప్పి పైసలు మంత్రికి చెప్పి పైసలు పెట్టించే ఏర్పాటు చేసిన. దాని మీద ఏం మాట్లాడుతుండు నీ కొడుకు? కొత్త బిచ్చగాడు వచ్చినని మాట్లాడుతుండు. నువ్వు పక్కకు కూర్చున్నావు. మరి నీకు ఎంత అంటే పోచారం శ్రీనివాసరెడ్డి కొడుకును ఎట్లా పెంచిండు అనేది ఇది నిదర్శనం. మేమెట్లా మాట్లాడుతున్నాము, నువ్వెట్లా మాట్లాడుతున్నావు, నీ కొడుకు ఎట్లా మాట్లాడుతున్నావు? ఉల్టా అంటావు రవీందర్ రెడ్డి ఒక్క ఇల్లు కట్టేయలేదు ఎర్రపాడులో అంటాడు. ఓకే, కట్టేయలేదు, నేను కట్టించిన చెప్పిన, నేను వంద ఇల్లు కట్టించిన, ఇల్లు కట్టిస్తా. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. పోచారం శ్రీనివాసరెడ్డి వట్టిగా నా మీద మాట్లాడు కాదు. నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలల్లో ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఇల్లు కట్టించో తీయు కొడుక. నీ kcr తీస్తాడా, కేటీఆర్ తీస్తాడా, నువ్వు తీస్తావా? తీయు, లెక్క చెప్పురు మాకు. ఎట్లా కనబడుతున్నావు బిడ్డ నువ్వు? నువ్వు ఇచ్చిన దానే మొత్తం అవినీతి. పైసలు తీసుకొని ఇల్లు ఇస్తారు, తర్వాత పైసలు ఇయ్యరు, బిల్లు ఇయ్యరు, అంత ఆగమాగం చేస్తారు. మళ్ళీ ఉల్టా మమ్మల్ని దబాయిస్తారు. మళ్ళీ ఆడ అసెంబ్లీలో పోయేమో శుద్ధపూస మాటలు మాట్లాడతారు, ఈడనేమో.